అంతేనా?
అంతే.
మరి వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన ఏ ఆధారాలు కానీ, దానికి సంబంధించిన ఏ ఆచూకీ కానీ ఏమీ తెలియకుండా ఇప్పటి వరకు మధ్యాహ్నం కూడా నిన్న మొన్న అతను మొన్న రిటైర్ అయిన వెంకటేశ్వరరావు,
ఏవి వెంకటేశ్వరరావు గారు, ఆయన మాట చెప్తే మాకు తడుచాయి స్వామి, ఆయన మాట చెప్పదులే.
ఆయన కూడా చెప్పారు ప్రాథమిక విచారణలో గనక దొరకపోతే అది అలా పెండింగ్ అయిపోతుంది, మళ్ళీ దానికి సంబంధించిన వివరాలు దొరకడం కూడా చాలా కష్టం, కేసు కాంప్లికేట్ అయిపోతుందని చెప్పారు.
అంటే కేసు కాంప్లికేట్ అవటం అంటే అండి, ఇక్కడ మేమేం చెప్పినా అంటే నేను నీకు మొదటి నుంచి చెప్తే క్లియర్గా అర్థమవుతుంది. కదిరిగిపోయి గొడ్డలు తెచ్చింది ఒకడు, నరికింది ఒకడు. మా వాడు ఏ లంగా పని ఉన్నా కూడా ఈ నుంచి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోతాడు కడపకు. ఆ రోజు కాగానే రోడ్డు మార్గంలో ప్రయాణించినాడు. ఆ రోడ్డు మార్గంలో ప్రయాణించడం కూడా పొద్దున్నే ఎప్పుడో బయలుదేరితే సాయంత్రానికి పోయినాడు. మా నాటు భాషలో చెప్పాలంటే ట్రాక్టర్లో పోయినా కూడా సంధ్యాలకు పోతాడు. అర్థం కాలా?
అర్థమైంది.
హైదరాబాద్ నుంచి ట్రాక్టర్ వేసుకొని పోయినా కూడా మా వాడి కన్నా 2 గంటల ముందే చేరుకుంటాడు కడపకు.
ఓకే.
మా పక్క రోడ్లు బాగలేకన్నా తెలంగాణ దగ్గర ఈ కర్నూలు అలంపూర్ చెక్ పోస్ట్ దాకా బాగానే ఉన్నాయి రోడ్లు, బాగానే ఉంటాయి, బాగానే దొక్కుతారు.
అన్ని బాగుంటాయి రోడ్లు,
ట్రాక్టర్ రోడ్ అయినా వాంచుకొని పోతాడు.
అవును.
సరే, ఆ కారు తోలిన డ్రైవర్ కూడా చచ్చిపోయినాడు, అది వేరే విషయము.
అవునా?
ఎవరైతే కారు తోలుకొని పోయినాడో ఓడు కూడా హార్ట్ అటాక్ వచ్చిందని చచ్చిపోయినాడు. అంటే హార్ట్ అటాక్ వచ్చిందో ఏమన్నా కదిరికి పోయి ఆయుధాలు తీశారో మరి మనకు తెలీదు. పోయినాడు, వచ్చినాడు ఆడికి ఆ రోజు వచ్చినాడు. అవినాష్ రెడ్డి మొహం కన్నా చూస్తే నాకు ఆ రోజు అర్థమైంది ఏందో తేడాకి అనేది, మనోళ్ళు ఏదో చేశారా అని. సరే, మనోళ్ళు ఏమంటారు, మనం ఏది చేసా మనం ఒప్పుకోం కదా. ఇప్పుడు మనం చేసిన లంగా పని అయినా కూడా ఇది లంగాకినంటే కాదురా ఇది మంచిదే అంటాం. అంటే మా పార్టీ వాళ్ళు అంతా ఎట్టుంటారంటే, నీకు ఒక మాటలో వాస్తవంగా చెప్పాలంటే మా పార్టీలో ఉండేవాళ్ళు ఇది రాగి చెట్టురా అంటే కాదు యాప చెట్టే అంటారు. నువ్వు ఇది రాగి చెట్టురా స్వామి నాకు పెరికి, ఇది రాగిది రాకు, రాగి ఆకు తెలుసు కదా, రాగి చెట్టు, ఇది రాగి ఆకురా, ఇది రాగి చెట్టురా, ఇదో రాకు పెద్దదిగా ఉండదు రా నువ్వు, కాదు యాప చెట్టు హైబ్రిడ్ యాప చెట్టు ఇది, ఇదే యాప చెట్టు, ఇది రాగి చెట్టు కాదు అంటారు.
అవును. రాగి చెట్టు. <coughs> అంతే, నమ్మరు, నమ్మరు, ఒప్పుకోరు.
నమ్మరు, మేము పట్టుకున్న కుందేళ్ళకి మూడే కాళ్ళు, 4 ఉండవు అనేది మా సిద్ధాంతం.
మూడే కాళ్ళు, అదే మరి.
సరే, వచ్చినాడు అన్న వచ్చినాడు. ఆ ప్రెస్ మీట్ పొద్దున్నే ఏమో గుండెపోటు అని టీవీల్లో వేసినారు. మళ్ళా రెండు చేపటికి కబేట్ తగులుకొని రక్తం కక్కుకొని బాత్రూంలో చచ్చిపోయినాడు అన్నారు. మళ్ళీ రెండు చేపటికి ఏమో గొడ్లేట్లు పడినాయి. ఆ తెలుగుదేశం బీటెక్ రవి ఆదినారాయణ రెడ్డి, అప్పుడు తెలుగుదేశం పార్టీలో మంత్రిగా ఉన్నాడు ఆయన, ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు, బీజేపీ తరఫున పోటీ కూడా చేశాడు ఆయన.
అవును. అవును.
ఆదినారాయణ రెడ్డి బీటెక్ రవి వీళ్ళిద్దరూ కలిసి చేశారు అని చెప్పినారు. మళ్ళీ ఆమెను మా వాడు బయటకు వచ్చి పెట్టుకొని, నాకు ఆంధ్ర రాష్ట్రంలో పోలీసు మీద అంటే నాకు నమ్మకం లేదు, మన రాష్ట్రంలో నేను అధికారంలోకి వచ్చానే సిబిఐ ఎంక్వైరీ చేసి చిన్నాయన ఎవడైతే చిన్నాయన చంపినటువంటి ఎవడైతే నిందితులు ఉన్నారో వాళ్ళు కఠినమైన శిక్ష చేస్తానన్నాడు.
సరే శిక్ష చేస్తానని నమ్మినారు, రాష్ట్ర ప్రజలు నమ్మి గెలిపించినారు బాగా భారీగా. నారాసుర రక్త చరిత్ర అని ఒక బుక్ కూడా రిలీజ్ చేశాడు. ప్రజలు నమ్మినారు, గొర్రెలు కదా మావాడు అది చెప్తే అది నమ్ముతారు. సరే బాగానే ఉండదు. మళ్ళా 2019లో మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సునీతారెడ్డి డైరెక్ట్గా పోయి, సునీతారెడ్డి వాళ్ళమ్మ సుగుణమ్మ ఆమె పేరు సంథింగ్, వాళ్ళిద్దరూ పోయి ఏందన్నా నాయన పరిస్థితి ఏంది, నాయన కేసు ఏంది, ఆ కేసులో ఏం లేదులే నేను మాట్లాడతాలే, మెడికల్ కాలేజ్ ఒకటి కడదాము అని చెప్పి మెడికల్ కాలేజ్ సినాయన పేరు పెడతాలే, వాళ్ళకి ఎంతో 70 ఎకరాలు ఎంతో ల్యాండ్ ఉన్నది ఆ పులివెందుల దగ్గర, ఆ ల్యాండ్ గవర్నమెంట్కి రాసియండి, మెడికల్ కాలేజ్ ఆడ పెట్టి డాక్టర్ వివేకానంద మెడికల్ ఇన్స్టిట్యూట్ అని మెడికల్ కాలేజ్ అని పెడదాము, సినాయన పేరు ఇప్పుడు స్థిరస్థాయిగా ఉంటుంది, అందులోనూ గవర్నమెంట్ అదే మామూలుగా ఆ ల్యాండ్ విలువ ఎకరా ఒక 10 లక్షలు అనుకో, మా పక్కేం అంతకన్నా ఎక్కువ పెద్ద ఏమి ఉండదులే, ఎకరా 10-12 లక్షల కన్నా ఎక్కువ, ఎందుకంటే వాటర్ తక్కువ కదా, మాకు నీళ్ళు రావు.
అవును. అవును.
1000 అడుగులు వేసినా కొంపరాగలు పెట్టినట్టు పొగ వచ్చేది తప్ప నీళ్ళు రావు.
అంతేనా? హ్మ్.
1000 అడుగులు వేసినా కూడా కొంపకు అగ్గిపుల్లకి ఇచ్చి ఎట్టొచ్చు పొగ గుడిసిల్లా, అట్ట పొగ రావాల్సిందే కానీ నెమ్ము రాదు, చెమ్మ.
హ్మ్. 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 చెమ్మరాదు.
మేము నెమ్ము అంటాం, మీరు చెమ్మ అంటారు.
అవును.
సరే రాదు, అది పక్క పోతున్నాం.
<clears throat>
మళ్ళా ఆయన 10 కాదు 20-25 లక్షల దాకా ఒక్కొక్క ఎకరాకి 25 లక్షల దాకా గవర్నమెంట్ నుంచి అలాట్ చేసి ఆ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తాము, అది స్నేహం పేరు పెడతామంటే ఏం ఒప్పుకోవాలా సునీతారెడ్డి.
సునీత. హ్మ్.
ఒప్పుకోకుంటే ఏమి ఇన్ని కేసులు ఉన్నాయి నాకు, అయితే ఇంకో కేసు అవుతుంది పో, అవసరం అయితే అవినాష్ రెడ్డి బీజేపీలోకి అయినా పోతాడు పో, నీ వల్ల ఏందో శాతం ఏం చేసుకోబో అని ఆడికి మాటలు తెంచుకున్నారు.
హ్మ్.
తెంచుకున్న తరువాత మళ్ళా ఏం పోరాటం అనేది మొదలుపెట్టింది ఎవరు, సునీతారెడ్డి.
హ్మ్.
ఒకటే ఆడబిడ్డ ఆడకూతురు తిరుగుతుంది తిరుగుతుంది తిరుగుతుంది, ఏమి ఉపయోగమైంది, ఏమైంది ఇప్పుడు? మా అన్న బయట ఉన్నాడు, అవినాష్ రెడ్డి బయటనే ఉన్నాడు, ఏమవుతుంది? వ్యవస్థలు మా చేతిలో ఉన్నప్పుడు ఏమవుతుంది సార్?
అంతే మరి.
డిపార్ట్మెంట్ ఇప్పుడు ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్నే జైలు పాలు చేసినటువంటి ఘనత మా జగన్ అన్నది, అవునా కదా?
అవును.
కోర్టు బోన్లు ఎక్కించినాము, జైల్లో పెట్టినాము, జైల్లో మగ్గించాము మనతో పాటు. ఏంది ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు మేము ఎప్పుడు అధికారంలో మేమే ఉంటామని నేను చెప్పను, తేడా జరిగింది అనుకో, ఎవడైతే మా అన్న కోసం ఎగమల్లి ఎగమల్లి పనిచేసి ఉంటారో వాళ్ళందరూ కూడా అన్నతో పాటు అన్నబడికి వెనకెడితే పోవాల్సిందే.
హ్మ్. హ్మ్. అంతేనా?
ఇప్పుడు ఇంకోటి చెప్తాను నీకు, రుషికొండలో బిల్డింగ్ కడతాడు మా వాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండగా హరిత రిసార్ట్స్ అన్ని ఉండేటి, మీ వైజాగ్ మీకు తెలిసే ఉంటుంది.
అవును. అవును.
అవన్నీ తోశాడు జేసీబీ పెట్టి.
హ్మ్.
తోసి మా ఓడు ఆడ రిలాక్స్ అయ్యేదానికి ఇట్లా కూర్చున్నాడంటే సముద్రం బీచ్ చూస్తా ఈయన పబ్జి ఆడుకునే దానికి లైన్ చేసినాడు.
హ్మ్.
లైన్ చేస్తే అది కోర్టులో ఉండింది, తెలుగుదేశం వాళ్ళు పోయి కోర్టులో వేశారు.
హ్మ్.
అది ప్రారంభోత్సవానికి ఈడు పోలా మా వాడు.
రోజాను విడదల రజని పంపించాడు. ఎందుకు చెప్పా?
ఏమో మీరే చెప్పాలి.
మీ అవగాహన ప్రకారం చెప్పండి.
కష్టం, చాలా కష్టం.
మీ అవగాహన, మీ అవగాహన ప్రకారం చెప్పండి.
అస్సలు ప్రశ్నే లేదు.
మీ అవగాహన ప్రకారం
అస్సలు ప్రశ్నే లేదు. ఎన్నిసార్లు అడిగినా అదే చెప్తాను నేను, మీరే చెప్పాలి.
సరే ఏమైంది తెలిసిన, ఆయన ఈయన పోయి రిబ్బన్ కట్ చేయొచ్చు కదా, పోలా, వాళ్ళిద్దరు పంపించాడు. పర్యాటక శాఖ మంత్రి రోజాను, ఏమా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఏమ
రజనీ గారు,
రజనమ్మను రోజమ్మను ఇద్దరు పంపించాడు. పోయి కట్ చేసాము. ఎందుకు పంపించాడు తెలుసా? అది కోర్టులో ఉన్నది. కోర్టులో స్టే తీసుకున్నాక నువ్వు దాన్ని ఇచ్చేసి దానికి లేదు. వాళ్ళిద్దరు పోయి కట్ చేసి వచ్చారు, వాళ్ళిద్దరి మీద కేసు అయింది మళ్ళీ. ఇంకా మా ఊరితో పాటు వీళ్ళిద్దరు పోవాలి అని కీర్తి. రేపు ఏదన్నా వైజాగ్ బిల్డింగ్కి సంబంధించి కేసు కన్నా అపీల్ అయిందంటే వీళ్ళిద్దరు పోవాలా, కోర్టు కన్నా స్ట్రీమ్ అయిందంటే వీళ్ళిద్దరు పోవాల్సిందే.
మరి గెలిచేస్తారు కదా, మళ్ళీ మీకే ఇబ్బంది?
గెలిచిన కోర్టు ఖచ్చితంగా గెలుస్తాం, అది నో డౌట్ అట్ ఆల్.
ఆ మాట మాత్రం మీరు వెనక్కి తీసుకోరు
అసలు. రేపు కూడా ఇదే చెప్తా, రేపు కూడా ఇదే, రేపు గెలుస్తాం కదా మేము. రేపు అంతా 1:30 2 కల్లా తెలిసిపోతుంది.
కాదండి, ఇంత
ఫ్లైట్ టికెట్ నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కదా, ఏమన్నా తేడా జరిగింది అనుకో దుబాయ్ టికెట్లు రెడీగా ఉన్నాయి, బ్యాగ్ ఎత్తుకో నేరుగా పోవడమే.
అవును, అంతేనా? అదే మొన్న మీరు ఎప్పుడో సర్దుతుంటే చూశాను.
సర్ది అన్ని సర్ది పెట్టుండా, సర్ది అన్ని రెడీగా పెట్టుండా, అయ్యే డైర్లు కూడా బొరకలు పడి ఉండా.
<clears throat>
అదే.